ఈ వీడియో నేను చెప్పడానికి రెడీ అవ్వడానికి చాలా టైం పట్టింది. ఎందుకంటే ఇది స్ట్రాటజీ గురించి కాదు, ఇండికేటర్స్ గురించి అసలే కాదు. ఇది మనకు తెలియకుండా మన మైండ్ మీద జరిగే డ్యామేజ్ గురించి. దీని గురించి ఏ గురువు చెప్పడు. ఇప్పుడు మీరు ఏదైనా లూజింగ్ ట్రేడ్ని హోల్డ్ చేస్తూ అది వెనక్కి వస్తుంది అనే ఆశతో దేవుడికి మొక్కుతూ ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయటండి. నేను కూడా అలానే చేశాను. లూజింగ్ ట్రేడ్స్ని హోల్డ్ చేయడం ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, చాలాసార్లు చేశాను. స్టాప్ లాస్ హిట్ అయ్యాక ఎగ్జిట్ అవ్వాల్సిన ట్రేడ్ని నేనలానే ఉంచేశాను. ఎందుకంటే నా ఈగో హర్ట్ అయింది. మార్కెట్ నన్ను రాంగ్ అని ఎలా ప్రూవ్ చేస్తుంది అని అనుకున్నాను. కానీ నిజమేంటంటే ఆ టైంలో నేను ట్రేడింగ్ చెయ్యట్లేదు, మార్కెట్ని ప్లీజ్ వెనక్కిరా అని ఎమోషనల్గా బతిమాలుకుంటున్నాను. మొదటి నష్టం హోప్ ఎడిక్షన్. లూజింగ్ ట్రేడ్ని హోల్డ్ చేయడం వల్ల ఒక ఫాల్స్ హోప్ పుడుతుంది. ట్రేడింగ్లో ఈ హోప్ అనేది చాలా డేంజరస్ డ్రగ్ లాంటిది. ప్రైస్ కొంచెం మన సైడ్ తిరగ్గానే చూసావా నేను కరెక్టే అని మనల్ని మనం మోసం చేసుకుంటాం. కానీ మనం రియలైజ్ అవ్వని విషయం ఏంటంటే మనం చార్ట్ని చూడట్లేదు, మన ఎమోషన్స్ని చదువుతున్నాం. అక్కడ లాజిక్ ఉండదు, ప్లాన్ ఉండదు, కేవలం ఆశ మాత్రమే ఉంటుంది. రెండో నష్టం, భయం పర్మనెంట్ అయిపోతుంది. ఒకసారి ఒక లూజింగ్ ట్రేడ్ని లాంగ్ టైం హోల్డ్ చేస్తే ఆ భయం మన మైండ్లో పర్మనెంట్గా సెటిల్ అయిపోతుంది. నెక్స్ట్ ట్రేడ్లో మంచి సెటప్ ఉన్నా కూడా ఎంట్రీ తీసుకోవాలంటే చెయ్యి వణుకుతుంది, గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది. ఎందుకంటే మన మైండ్ ఆ పాత నొప్పిని గుర్తుపెట్టుకుంటుంది. ఇది మార్కెట్ మీద భయం కాదు, మన సొంత మెమరీస్ మీద భయం. మూడో నష్టం, క్యాపిటల్ అంటే కేవలం డబ్బు కాదు. చాలామంది ట్రేడర్స్ క్యాపిటల్ అంటే కేవలం డబ్బు అనుకుంటారు. అది తప్పు. మీకు మూడు రకాల క్యాపిటల్స్ ఉంటాయి. ఒకటి మనీ, డబ్బు. రెండు కాన్ఫిడెన్స్, నమ్మకం. మూడు ఫోకస్, ధ్యాస. లూజింగ్ ట్రేడ్స్ని హోల్డ్ చేయడం వల్ల ఈ మూడు నాశనమైపోతాయి. డబ్బు స్లోగా పోతుంది, కాన్ఫిడెన్స్ సడన్గా పోతుంది, ఫోకస్ మొత్తం పోతుంది. ఇక ఫోకస్ పోయాక స్టార్ట్ అయ్యేదే రివెంజ్ ట్రేడింగ్, ఈగో ట్రాప్. నేను తప్పు చెయ్యను. ఒక మాట గుర్తుంచుకోండి, ఈగో అనేది లాస్ కంటే చాలా ఎక్స్పెన్సివ్. మార్కెట్ దగ్గర రైట్ are wrong ఉండవు, కేవలం ప్రాఫిట్ ఆర్ లాస్ మాత్రమే ఉంటాయి. కానీ మనలో ఈగో ఎంటర్ అయినప్పుడు లాస్ యాక్సెప్ట్ చేయడం ఒక అవమానంలా అనిపిస్తుంది. అందుకే మనం ట్రేడ్స్ హోల్డ్ చేస్తాం, డబ్బు సంపాదించడానికి కాదు, మన సెల్ఫ్ ఇమేజ్ని కాపాడుకోవడానికి. రియలైజేషన్. ఒకరోజు నేను చార్ట్స్ క్లోజ్ చేసి నా అకౌంట్ బ్యాలెన్స్ చూశాను. ఆ రోజు నాకు నా లాస్ చూసి భయం వేయలేదు, నా మీద నాకే చాలా డిసప్పాయింట్మెంట్ వేసింది. అప్పుడు అర్థమైంది, నేను ట్రేడ్స్ని లూజ్ అవ్వట్లేదు, నన్ను నేను కోల్పోతున్నాను అని. మార్పు అసలు రహస్యం. నా ట్రేడింగ్ స్టైల్ ఎప్పుడు మారిందంటే, ఒక నిజాన్ని నేను ఎప్పుడైతే ఒప్పుకున్నానో అప్పుడు. లాస్ అనేది బిజినెస్లో భాగం, అది నా పర్సనల్ ఫెయిల్యూర్ కాదు. ఇప్పుడు స్టాప్ లాస్ హిట్ అయితే no questions, no adjustments, no hope. సింపుల్గా exit, chart close, walk away.
ఈ వీడియో నుండి మీరు ఒక్క విషయం నేర్చుకోవాలి అంటే అదిదే: ఒక చిన్న ప్లాన్డ్ లాస్ మిమ్మల్ని జీవితకాలం పడే మెంటల్ స్ట్రెస్ నుండి కాపాడుతుంది. Cut the loss, save your mind. మీ లోపల ఉన్న ఫ్యూచర్ ట్రేడర్ని కాపాడుకోండి. ఎందుకంటే లూజింగ్ ట్రేడ్స్ని హోల్డ్ చేయడం అనేది పేషెన్స్ అంటే ఓర్పు కాదు, అది సెల్ఫ్ డిస్ట్రక్షన్, ఆత్మహత్యతో సమానం. ఈ మాటలు మీకు కనెక్ట్ అయితే మీరు ఒక్కరే కాదు, మనమందరం ఇదే స్టేజ్ నుండి వచ్చాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, discipline is self respect.